అంటారు దీన్ని.
ఆ!
ఈ చెక్క రాతి మీద నూరి దాన్ని తీసి గంధంలాగా తీసి
హ్మ్. హ్మ్. హ్మ్.
మత్తకు రాస్తారు.
ఆ తెల్ల ఎర్ర సురుగుడు ఎర్రగా ఉంటది మచ్చలో, ఆ ఎర్ర మచ్చ దగ్గర రాస్తే మూడు పూటల్లో మన చర్మం కింద కలిసిపోద్ది,
కలిసిపోద్ది.
హ్మ్.
మామూలుగా అయిపోద్ది.
హ్మ్.
ఇది మన వైద్యం, మన ఇంగ్లీష్ మందు కాదు, ఆయుర్వేదం మందు.
హ్మ్. ఆ! ఆ! మరి దాని మొదలు?
ఇది చెట్టు, ఎర్ర సురుగుడు చెట్టు ఇది.
ఆ! హ్మ్.
ఆకలి చూపి.
ఆకులు ఉండవు దీనికి.
ఇదిగో ఇదిగో ఆకులు ఉండవా?
అయ్యో అయ్యో ఇగో ఆకులు.
ఏమి ఇదిగో
ఇదిగో అమ్మాయి,
ఆ!
కొమ్మ అయితే ఇది ఎవరు తెలీదు, ఇదే
ఆ!
అదే కొమ్మే.
చెక్క అంటే ఇదే, దీని వైద్యం ఇదే తెలవాలి.
చెట్టు అంతా చూపియాలి.
ఇప్పుడు బ్యూటీషియన్ కూడా పనిచేస్తది.
ఆ
ఆ!
దేనికి?
మచ్చ ఒకటే పోద్ది, మన చర్మం మన చర్మంలో కలిసిపోద్ది.
స్కిన్ అలర్జీ. హ్మ్.
అది ఏంటంటే ఎర్ర ఎర్రగా ఎర్ర మచ్చ, తెల్ల మచ్చకే
తెల్ల మచ్చలా ఎర్ర మచ్చలా? తెల్ల మచ్చలు బావా పొడలో.
ఈ తెల్ల సిరుగుడు ఉంటది, తెల్ల సిరుగుడు ఉంటది,
వేరే చెక్క, తెల్ల సురుగుడు ఉంటది. ఇది ఎర్ర సురుగుడికి పనిచేసిద్ది.
హ్మ్.
తెల్ల సిరుగుడు, తెల్ల తెల్ల చెక్క, తెల్ల
హ్మ్.
దీన్ని ఇంట్లో నిల్వ ఉంచుకోవచ్చు,
సిరుగుడు చెక్క.
హ్మ్.
ఎర్ర
ఎండిపోయాక
హ్మ్.
కాదు,
రుద్ది
గంధం తీసి రాయాలి.
ఎర్ర మచ్చలు పోటాక ఎర్రగా అవటాకే రాసుకున్నట్టు అందరూ ఎర్ర మచ్చలు అట్ట పో.
చేసుకోవచ్చు. కాదు కాదు, ఎర్ర సురుగుడు అంటే మచ్చ మీద ఎర్రగా ఉంటది.
మచ్చకే పొక్కెళ్ళే కడుద్ది, ఏడెళ్ళి
ఆహా,
ఇప్పుడు మనం ఈ క్రీములు రాసుకుంటే అయిపోతుంది చూడు, అట్ట ఎర్ర సురుగుడు గుండ్రం గుండ్రంగా ఉంటాయి.
దెబ్బన పోద్ది మళ్ళీ.
సోపులా?
మాయ్.
అటు చెప్పు అటు చెప్పు.
నాకు నాకు.